Welcome to Maa inti muchatlu. బాగున్నారండి అందరూ? నేను మీ లక్ష్మీనండి. ఇక ఎప్పట్లాగానే ప్రతి శుక్రవారం పూజలాగే ఈరోజు కూడా చేసుకున్నా అండి. ఈరోజు కొంచెం పూలు ఎక్కువగా ఉన్నాయి, ఇలా అయితే అలంకరించానండి దేవుళ్ళ ఫోటోలకైతే. ఇట్లా పూలు ఎక్కువగా అలంకరించుకుంటే చాలా నిండుగా బాగుంటుందండి చూడడానికి కళ్ళకైతే. కానీ దొరకనప్పుడు ఇంకేం చేస్తామండి, ఉన్న వాటితోనే మనం అడ్జస్ట్ అవ్వాలి. నాకైతే ఎక్కువ పూలతో అలంకరించుకోవడం బాగా అలవాటండి. కానీ ఇక్కడికి వచ్చాక పూలు తక్కువ అయిపోయాయి. ఇంకా వారంలో ఒకసారి తెచ్చుకుంటున్నాను. ఇంకా వాటితోనే రోజు కొంచెం పెట్టుకొని ఇట్లా శుక్ర శనివారాల్లో మటుకు కొంచెం ఎక్కువ పెట్టుకుంటాను. ఫస్ట్ నుంచైనా అంతేనండి, పూలంటే బాగా పిచ్చి నాకు. ఎక్కడ చెట్లకున్నా కోసుకొని వచ్చి పెట్టేదాన్ని. కానీ ఇక్కడ చెట్లు కూడా అంతగా లేవండి. ఇంకా సరే, ఇంకా ఉన్న వాటితోనే ఇలా అడ్జస్ట్ అయిపోతున్నాను. ఇక ఏదైనా కానీ ఉన్న వాటితోనే తృప్తి పడాలా అంటారు కదా, నేను నా స్టార్టింగ్ నుంచి చెప్పే విషయాలేనండి ఇవి. మనం మనకున్నంతలోనే తృప్తిగా చేసుకుంటే చాలండి. మనకి పూలు ఎక్కువగా ఉంటే పెట్టుకోవచ్చు, తప్పేం లేదండి. అలాగని మనకి దొరకనప్పుడు ఇంకా చేసేది ఏం లేదు కదా, ఆమెకు తెలియంది ఏముందండి. ఇంకా కొంతమంది అయితే చెప్తుంటారండి, ఇట్లా చేస్తే లక్ష్మి వస్తుంది, అట్లా చేస్తే లక్ష్మి వస్తుంది, ఇలా పూజ చేయాలి, అలా పూజ చేయాలి, ఇలా చేయకపోతే అరిష్టము, అలా చేస్తే అరిష్టము, దరిద్రము అని ఏవేవో చెప్తూ ఉంటారు. అవన్నీ వింటూ ఉంటే కొంచెం భయంగా అనిపిస్తుంది. పూజ చేయాలన్నా అనుమానంగా ఉంటుందండి, ఇది చేస్తేనేమో అది చేస్తేనేమో అనే మనసుకు. నేను కూడా స్టార్టింగ్లో నాకు ఈ ఫోను లేనప్పుడు కూడా నేను 15 సంవత్సరాల కిందట మా ఊర్లో ఉన్నప్పుడు టీవీలో ప్రోగ్రాం వచ్చేదండి గురువు గారిది. ఆయన చెప్పేటివన్నీ పాటించేదాన్ని. ఒక్కోసారి ఆయన చెప్పిన విధంగా చేయలేకపోయినప్పుడు, అంటే ఓపిక లేనప్పుడు, లేకపోతే ఆయన చెప్పినవి దొరకనప్పుడు, లేకపోతే ఇంకేదన్నా కారణం వల్ల చేయలేకపోతే బాధ అనిపించేది. అయ్యో చేయలేకపోతేనే ఇట్లా అవుతుందేమో అట్లా అవుతుందేమో, చేసింటే బాగుండేది అనేది ఒక మనసులో అనేది ఉంటుండేదండి. ఖచ్చితంగా చేసేదాన్ని ఆయన చెప్పేటివన్నీ. కానీ తర్వాత తర్వాత నాకు ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఒక అవగాహన అయితే వచ్చిందండి మనసుకైతే. ఏది చేసినా ఎంత చేసినా మన తలరాతనైతే ఎవ్వరూ మార్చలేరు, ఆ దేవుడు రాసిన రాతను దేవుడైనా మార్చలేడు అనేది ఒక్కటి నాకు అర్థమైందండి బాగా. మనం ఎంత చేసినా, ఎన్ని పరిహారాలు ఎన్ని చేసినా తలరాతలో ఏది ఉంటే అదే జరుగుతుందండి. నా విషయంలో అలాగే జరుగుతూ కూడా వచ్చాయి కొన్ని విషయాలు. స్టార్టింగ్లో అయితే బాగా బాధపడేదాన్ని, కానీ పోను పోను నాకు అది అలవాటు అయిపోయిందండి. ఇక నాకు ఒకటే అనిపించింది, మన తలరాతలో ఉన్నవి మనకి జరుగుతాయి. మనము పోయిన జన్మల పాప పుణ్యాల కర్మలే మనం ఈ జన్మలో అనుభవిస్తాము. అదొకటి బలంగా నమ్ముతానండి నేను. మనము చేసిన కర్మ ఫలము మనమే అనుభవించాలండి, అవి ఎవ్వరూ తీర్చలేరు.
అలాగని నేను దేవుణ్ణి నిందించలేదండి, అలాగే దేవుడి పూజలు మానుకోలేదు. యథాప్రకారం పూజలు అయితే చేస్తూనే ఉన్నానండి. నాకు తోచిన విధంగా, నాకు శక్తి ఉన్న విధంగా అయితే నేను చేస్తూనే ఉన్నా. ఆ దేవుడికి పూజ చేసుకునే ఆ కొద్దిసేపైనా మనసంతా ప్రశాంతంగా ఉంటుందండి. దానికోసమైనా నేను చేసుకుంటా నేను పూజ. దేవుడు కష్టాలు ఇచ్చాడని మనం దేవుడిని మర్చిపోకూడదండి. కష్టాలు ఇస్తేనే కదా మనం దేవుడి విలువ మనకు తెలిసేది, అప్పుడే కదా మనం దేవుడికి దండం పెట్టుకునేది. లేకపోతే మనలో అహం అనేది పెరిగిపోతుందండి. నేను నాకంటే ఎవరు గొప్ప కాదు, నేను అంతా నేనే సాధించుకున్నాను, అంతా నేనే చేసుకున్నాను అనే అహం అనేది వచ్చేస్తుంది. ఎంత సంపాదించినా అది దేవుడిచ్చిందే కదండి. దేవుడి దయలేనిది మనం ఏది చేయలేమండి. అది ఏదో సామెత అంటారు కదా, శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదని. అలాగా మనం ఏది చేసినా, మంచి చెడు చేసినా అది దేవుడు అనేది పైనుంచి మన కర్మానుసారం మనకి ఎంత దక్కాలో అంతే దక్కుతుందండి. కాకపోతే ఏ జన్మలో ఏం పాపాలు చేసుకున్నామో అందుకే కొంతమంది కష్టాలు పడుతూ ఉంటారు. అవి ఏ జన్మలో ఏం చేసుకున్న పాపాలు అండి. అందుకే ఈ జన్మలో అయినా కనీసం మనం మంచి పనులు చేయడము, ఒకరి గురించి చెడుగా ఆలోచించడము, ఒకరి గురించి తప్పుగా ఆలోచించడము, ఒకరిని కించపరచడము, అవమానపరచడము అలా చేయకుండా మనము న్యాయంగా ధర్మంగా ఉంటే కొంచెమైనా మనకి తగ్గుతుందని నేను అనుకుంటా అండి. ఇక పూజ విషయంకి వచ్చేసరికి అది మన ఓపిక అండి, ఎంతవరకైనా చేసుకోవచ్చు. మనకి దేవుడు ఆ శక్తి ఇచ్చిండా, చేసుకునే శక్తి మనకి తాహతు అన్నీ కొనుక్కొని తెచ్చుకొని చేసుకునే ఓపిక. కొంతమందికి డబ్బు ఉన్నా అన్నీ ఉన్నా చేసుకునే ఓపిక ఉండదు వాళ్ళకి, ఆరోగ్యపరంగానో ఇంకేవో కారణాల వల్లనో చేసుకోలేకపోతారు. కానీ కొంతమందికి ఏమీ లేకపోయినా చేసుకోవాలన్న ఒక తపన అనేది ఉంటుందండి. మనకు ఎంత ఇస్తే అంతలోనే మనం తృప్తిగా చేసుకుంటే అదే మనకి తృప్తి అండి. అంతేగాని వాళ్ళు వెండి చెంబు పెట్టారు, వీళ్ళు రాగి చెంబు పెట్టారు, ఇంకా అది ఇది అని వాటిల్లోకి దూరితే మటుకు మనం మనశ్శాంతి ఉండలేము, మనశ్శాంతిగా పూజ కూడా చేసుకోలేమండి. మనము మట్టి ప్రమిదైనా కానీ పెట్టి మనము మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుంటే చాలండి. ఇల్లు వాకిలి శుద్ధి చేసుకొని మెయిన్ మన మనసు శుద్ధిగా ఉండాలండి. నేను నా వీడియోలలో చెప్పే ప్రతీవి అండి నేను ఎక్స్పీరియన్స్ అయినవి, అలాగే నా చుట్టుపక్కల వాళ్ళు చేసేటివి చూసినవే నేను చెప్తున్నా అండి. అవి దృష్టిలో పెట్టుకొని, అంతేగాని వేరే వాళ్ళని కించపరచాలి ఇంకా వేరే వేరే విధంగా అట్లా ఏం లేదండి. ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది నిజంగానే చాలా భక్తితో చేస్తారండి పూజ. అసలు ఆ వ్లాగ్స్ చూస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తుందండి అసలు ఆ దేవుడి వీడియోలు చూస్తూ ఉంటే. అది మన ఓపిక అండి. మనకు అన్నీ ఉండి దేవుడు అన్ని శక్తి ఇస్తే మనం కూడా చేసుకోవచ్చు, తప్పేముంది. దేవుడికే కదండి మనం చేసేది, ఆయన ఇచ్చేది ఆయనకే సమర్పించుకుంటే తప్పేముందండి. అంత స్తోమత లేని వాళ్ళ గురించి చెప్తున్నా అండి. ఎందుకంటే నేను వాళ్ళది కూడా చూశానండి, వాళ్ళ మనస్తత్వం కూడా చూశాను, వాళ్ళ బాధ చూశాను నేను. అందుకే ఏదో నాకు తోచింది చెప్తున్నా అండి. ఇవండి ఇవాళ ముచ్చట్లు.